ఎక్స్క్యూజ్ మీ, నా బండిలో పెట్రోల్ అయిపోయింది, కొంచెం మీ బండి ఇస్తారా? పెట్రోల్ తెచ్చుకుంటా.
ఏ నేను ఇవ్వను.
కావాలంటే నా బండి ఇక్కడే పెడతాను, నా మొబైల్ కూడా తీసుకోండి.
ఎహే, అయినా నేను ఇయ్య.
రే మావా, ఆడపిల్ల మావా.
ఆకాశం తాకే నీ ఆక్రందనలు మనసారా వినువా.
సరే తీసుకోండి.
ఎక్స్క్యూజ్ మీ, ఎక్స్క్యూజ్ మీ, మీ మొబైల్ నాకిస్తే మీరు ఇబ్బంది పడతారేమో. కావాలంటే నా రెండు మొబైల్ తీసుకోండి, నా రెండు మొబైల్ తీసుకోండి.
ఒరే రెండు ఫోన్లు ఎందుకురా?
ఆడపిల్ల మావా, ఆడపిల్ల మావా, మీరు తీసుకోండి.
A few minutes later.
ఏ ఈమె బండి తిరుగుతుంది?
హే మీరేంటి ఈ బండి తీస్తున్నారు?
నా బండి నేను తీయక.
ఆ, అంటే.